ప్రధానమంత్రి మోదీకి అత్యంత సన్నిహితుడిగా పేరు పొందిన పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్తో సౌర విద్యుత్ కొనుగోలుకు సంబంధించి ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు 1700 కోట్ల దాకా ముడుపులు ఇవ్వడము లేదా ఇస్తామని ఆఫర్ చేయటము జరిగింది అనేటటువంటి కథనం అంతర్జాతీయ చర్చకు దారితీసినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ లేకపోతే ఇదివరకు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళిద్దరు కూడా దీని మీద స్పందించడానికి చాలా సమయం తీసుకున్నారు. వైసీపీ తరఫున ఒక ప్రకటన, చాలా సాధారణ ప్రకటన వాళ్ళ పత్రికలో వచ్చింది. తెలుగుదేశం పార్టీ దాదాపు ఒక 24 గంటల తర్వాత ఈరోజు సాయంత్రం శాసనసభలో చంద్రబాబు నాయుడు దీని మీద స్పందించారు. స్పందించారు అనడం కంటే స్పందించడానికి సమయం తీసుకుంటాను అని చెప్పారు అనాలి. ఎందుకంటే ఆయన జగన్ ప్రభుత్వంలో జరిగిన తప్పులు, ఒప్పులు, అవినీతి ఆరోపణలు ఇవన్నీ చాలా చెప్తూ ఇది కూడా ఓ సభ్యుడు దృష్టికి తెచ్చినప్పుడు ప్రస్తావించారు. మరిన్ని వివరాలు తెప్పిస్తున్నాము, అన్నీ వచ్చిన తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాము అని. నేను ఈరోజు ఉదయమే 99 టీవీలో మాట్లాడుతున్నప్పుడు అన్న చొక్కాలు ఏం చించుకోకపోలేదే, 1700 కోట్ల అవినీతి ఆరోపణ వస్తే మరి నిజంగా ప్రధాన ప్రత్యర్థి మీద, రాజకీయ శత్రువు మీద ప్రభుత్వ పక్షంలో ఎందుకు ఆ విధమైన ఇది కనిపించట్లేదు? అత్యుత్సాహంతో దాని మీద విరుచుకుపడాలి కదా, ఎందుకు జరగలేదు? రెండే కారణాలు. ఒకటి, ఇది ఎన్డీఏ ప్రభుత్వం కావటం, కేంద్రంలో ఉన్న మోదీతో అదానీకి ఉన్నటువంటి విడదీయరాని బంధం కాబట్టి ఇక్కడ ఆచితూచి స్పందించాల్సిందే కానీ ఇంకేం మాట్లాడలేదు. రెండో విషయం, జగన్ రాకముందు, జగన్ వచ్చి ఓడిపోయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కూడా అదానితో చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఈ మధ్య కూడా లోకేష్ విశాఖపట్నంలో డేటా సెంటర్ అవి పెట్టాల్సి వచ్చినప్పుడు ఉద్యోగాల కల్పన ఇలాంటి విషయాల్లో అదాని పేరు 1-2 సార్లు ప్రస్తావించటం మనం చూస్తాం. కాబట్టి పారిశ్రామికవేత్తలకు మేము ఎర్రతి వాచి పరుస్తాము, ఇవన్నీ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఇవన్నీ చెప్తున్న ఏపీ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం అదాని గురించి ఏదో ఆవేశంగా మాట్లాడడానికి వాళ్ళు ఎంతమాత్రం సిద్ధంగా లేరు. అదే సమయంలో జగన్, వైసీపీ ఆ ప్రభుత్వ హయాంలో జరిగింది, ఆయన #నెంబర్ 1 అన్నది జగనే అని చెప్తున్నారు కాబట్టి దాని మీద అసలు స్పందించకపోతే కూడా అది అనుమానాలకు దారితీస్తుంది. అందుకే చంద్రబాబు నాయుడు నామకార్థంగా ముక్తసరిగా మొక్కుబడిగా స్పందించాను అనిపించారు. లోకేష్ అయితే సూటిగానే నిన్నే చెప్పారు, ఇంకొంచెం మేము అధ్యయనం చేశాక స్పందిస్తామని.
కానీ వాళ్ళని బలపరిచే మీడియాలో, పత్రికల్లో, తర్వాత ఛానల్స్లో దీని మీద వాళ్ళు తీవ్రంగానే పెడుతున్నారు. కానీ వాళ్ళు కూడా మోడీ ఎన్డీఏ యాంగిల్ తీసేస్తున్నారు. ఇది చాలా జగన్ మీద ఎంతన్నా మాట్లాడించి చర్యలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి, ఇవన్నీ చేయొచ్చు. కానీ అసలు మూల విరాట్గా ఉంది మోదీ అద్వానీ అయితే ఆ విషయం దాటేస్తే ఉపయోగమే ఉంది. ఇంకా రెండో అంశం, అదానీ ఒప్పందాలకు ముడుపులు చేతులు మారాయి, అది అవినీతి కుంభకోణం అని అన్నప్పుడు ఆ విధంగా కుదుర్చుకున్న ఒప్పందాలన్నీ రద్దు చేయాలి కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడిన దాంట్లో ఆ ఊసే లేదు. ఇంకా తెలుసుకుంటాం అదంతా. ఆ ఒప్పందాలు కొనసాగిస్తున్నారు కదా, వాళ్ళకి ఇంకా భూములు ఇస్తున్నారు కదా. 11,000 ఎకరాలు దాదాపుగా అదానీ గ్రూపుకు రాష్ట్రంలో కట్టబెడుతూ ఉన్నారు. వాటిని ఏం ఆపింది లేదు. స్మార్ట్ మీటర్లు కూడా మొన్న తెచ్చి పెడుతున్నారు. నేను చూసినంతలో కమ్యూనిస్టులు మాత్రమే ఈ విషయంలో గట్టిగా అదానితో ఒప్పందాలను రద్దు చేయాలి, వెంటనే విచారణ జరిపించాలి. సిబిఐ విచారణకు ఎందుకు ఆదేశించారు? చంద్రబాబు నాయుడు ఎందుకు సమగ్ర విచారణ జరిపిస్తానని ప్రకటించవచ్చు కదా. మరి అన్ని వివరాలు తెలుసుకుంటామన్నప్పుడు దానికి విచారణ అవసరం కదా, ఎందుకు చెప్పలేదు? అంటే ఇక్కడ ఏదో పట్టేస్తుంది, ఆ గొంతు పట్టేస్తుంది నరేంద్ర మోదీతో ఉన్నటువంటి బంధమే. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే అసలు మాట్లాడలేదు ఇంతవరకు. ఉప ముఖ్యమంత్రి, జనసేనాని అవినీతి ఇట్లాంటి విషయాల మీద చాలా తీవ్రంగా ఆగ్రహించే పవన్ కళ్యాణ్ ఇంత పెద్ద భారీ కుంభకోణం బద్దలైతే ఎందుకు మౌనయోగం పాటిస్తున్నారు? ప్రశ్నకేం జవాబు లేదు. కాబట్టి ఇదొకటి. ఇంకా పేర్ని నాని వైసీపీ తరఫున ఆయన చంద్రబాబు మాట్లాడాక మాట్లాడినట్టుగా ఉన్నారు. ఆయన సవాల్ చేశారు, ఒప్పందాన్ని రద్దు చేయండి చూస్తాం, మేము చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయగలరా ఈ పద్ధతిలో. ఆయన కూడా అదానీని గురించి కానీ మోదీని గురించి కానీ ఏం మాట్లాడలేదు. కానీ ఒకటి అది solar energy corporation of India SECI ద్వారా మేము కదా ఒప్పందం కుదుర్చుకున్నాం, ఏదైనా ఉంటే వాళ్ళకి తెలియాలి మాకెందుకు అని ఒక మాట మటుకు అన్నారు. అప్పుడు ఇప్పుడు కూడా అంతే. కానీ ఎంత రేటుకు, అంతకుముందు 5 రూపాయల ప్లస్ 5+ రూపీస్ మెగా రేటు ఉంటే మేము దాన్ని 2 రూపాయల 40 పైసలుగా తగ్గించామని నాని క్లెయిమ్ చేస్తున్నాడు. కాదు, అంతకుముందు రూపాయే ఉంది అని కొన్ని మీడియా సంస్థలు చెప్తున్నాయి. దీన్ని ఇంకా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. కానీ రాజకీయ స్పందన లేదు. మళ్ళీ ఇక్కడ కూడా తెలుగుదేశం పత్రికలు, ముఖ్యంగా ఈనాడులో రాసిన స్టోరీ మీద దాడి, మరి ఇతర పత్రికలను ఛానళ్ళు ఎందుకు మెన్షన్ చేయలేదో నాకు తెలియదు. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా రాశారు, లేదు వాళ్ళ పేరు ఎత్తొద్దు అనుకున్నారో తెలీదు. ఏదైనా ఇది వైసీపీ టీడీపీ యుద్ధంలాగే ఉంది. కానీ ఇక్కడ కూడా జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ప్రభావం చూపిన ఇతర కోణాలు వీళ్ళకు బొత్తిగా పట్టకుండా పోయి ఏం చేయలేరు. ఎందుకంటే ఇద్దరూ అంతగా ముడివేసుకున్నారు కాబట్టి.
ప్రజలైతే కోరుకోవాల్సింది ముందు అవన్నీ రద్దు చేయండి, ఆ భారాల నుంచి ఇది చేయండి. ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీలను కూడా ప్రజల దగ్గర 11,000 12,000 కోట్ల దాకా వసూలు చేస్తున్నారు. ఇవి కూడా రద్దు కావాలి నిజానికి. ప్రజలు ఎందుకు చెల్లించాలి ఈ భారాలు? కాబట్టి దీని మీద సమగ్రంగా వెళ్లాల్సి ఉంటుంది. ఇంక ఇదే సమయంలో అసలు చెప్పింది భారత ప్రభుత్వము లేకపోతే బీజేపీ వర్గాల స్పందన ఎలా ఉంది అన్నది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఇంకొక మాట, ఈరోజు ఒక చర్చలో పాల్గొన్న మిత్రుడు అడుగుతున్నాడు, తెలుగుదేశం పార్టీకి చైతన్య రథం అనే ఒక పత్రిక ఉంది, నేను ఈరోజు చూశాను, ఉందని తెలుసు, కానీ అందులో కూడా ఈరోజు ఈ వార్త ఏం రాయలేదు. ఆ చర్చలో పాల్గొన్న ప్యానలిస్ట్ అది చూపించాడు, మీ పత్రికలో ఎందుకు రాయలేదు ఈ విషయము అని. సరే, చర్చలో పాల్గొన్న టీడీపీ ప్రతినిధి మాకు అన్ని వనరులు లేవు, సమయం పడుతుంది, మేము ఇంకా అధ్యయనం చేసి రాస్తాము, పరిశీలించేసి రాస్తాము అనేది చెప్పారు. కానీ మొత్తానికి ఎలా స్పందించాలన్న విషయంలో మాత్రం తొందరపడదలుచుకోలేదు. ఎన్డీఏనే పాలిస్తుంది. ఈ ఆరోపణలు ప్రధానంగా ఎన్డీఏ మీద వచ్చాయి, ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వం మీద. ఎందుకంటే వీళ్ళందరూ తమిళనాడు మంత్రి అదే చెప్పాడు, ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి అదే చెప్తున్నాడు, సెక్కి ఎస్సీసీఐ ద్వారానే ఇవన్నీ కుదుర్చుకున్నారు కదా. అటువంటిప్పుడు వాళ్ళ పాత్ర లేకుండా ఎలా ఉంటుంది? ఇప్పుడు ఎలా జరుగుతుందంటే అది రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి సోలార్ దీనికి. కాబట్టి జాతీయ స్థాయిలో సెక్కి అనేది ఆఫర్లు చేస్తున్నా కానీ ఎవరు ముందుకు రావట్లేదు. వాళ్ళు ఇస్తామనే రేట్లు మాకు గిట్టుబాటు కావని వాళ్ళు రావట్లేదు. అప్పుడు ఏం చేశారంటే ముందు ఆ సంస్థతో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకొని తర్వాత వాళ్ళతో రాష్ట్ర ప్రభుత్వాలు కుదుర్చుకునే విధంగా power sale agreement, power purchase agreement విడిగా కుదుర్చుకున్నారు. అంటే పవర్ సేల్ అగ్రిమెంట్ ఏమో సెక్కి వీళ్ళతో కుదుర్చుకుంటుంది, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఏమో రాష్ట్ర ప్రభుత్వాలు దాంతో కుదుర్చుకుంటాయి. ఈ విధంగా రేట్లు పెంచడానికి అవకాశం కల్పించడానికి ఒక విండోలాగా పనిచేసింది సెక్కి. దాని మీద కూడా దర్యాప్తు జరపాలి కదండి. దర్యాప్తే కాదు, ఇంతవరకు ఎందుకు కేంద్రం అసలు స్పందించట్లేదు? స్పందించకపోగా రివర్స్ రియాక్షన్స్ కూడా కొన్ని వ్యక్తమవుతున్నాయి. అవి నేను చెప్తాను.